ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ భవన్ నిర్మాణానికి శంకుస్థాపన చేశామని ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ నారా భువనేశ్వరి తెలిపారు. సమాజానికి ఏది అవసరమో సేవాభావంతో అది చేసేందుకు ఎన్టీఆర్ ట్రస్ట్ ఎప్పుడూ ముందుంటుందని, ప్రజలకు ఏదైతే చెప్పామో అది చేసి చూపటమే ఎన్టీఆర్ ట్రస్ట్ లక్ష్యమని భువనేశ్వరి స్పష్టం చేశారు.
ఇక్కడ విజయవాడలో ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ బిల్డింగ్లో మేము blood bank plus thalassemia centre పిల్లల కోసం, వాళ్ళ కోసం మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ఎన్టీఆర్ ట్రస్ట్ బిల్డింగ్ అనేది నెక్స్ట్ ఫిబ్రవరి 26లో, ఫిబ్రవరిలో మేము ఇది ఇనాగ్రేషన్ చేస్తాము తప్పకుండా. ఇవన్నీ మేము ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నామంటే ఇది దాతలు, ఇది ఒట్టి ఒక ట్రస్ట్ మాది అని అన్ను, 10 మంది చెయ్యి కలిపితేనే మేము మంచి పనులు ముందుకు తీసుకెళ్ళగలం. ఒక ట్రస్ట్ వల్లనే కాదు, మాతో పాటు చాలామంది దాతలు ఏమీ అడగకుండా మా మీద నమ్మకంతో వాళ్ళు ముందుకొచ్చి మాతో చెయ్యి కలిపి మేమున్నాము అనే హామీతో వాళ్ళిచ్చే డొనేషన్స్తో మేము ఇన్ని కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. ఇప్పుడు కూడా చాలామంది విరాళాలు ఇచ్చారు. అది నేను ఎప్పుడు గుర్తు చేస్తాను అందరికీ, అది లక్షలవనే, కోట్లవనే, వేలవనే, 10 రూపాయలవని తిరిగి మనం సమాజానికి సేవ చెయ్యాలి. తర్వాత మా హెరిటేజ్ ఫుడ్స్ వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్తో కూడా వాళ్ళు మాకు దాతలుగా నుంచుని వాళ్ళు ఈ ఎన్టీఆర్ ట్రస్ట్తో ముందుకి వాళ్ళు కూడా చేయగలిపి మేము ముందుకి తీసుకెళ్ళగలుగుతున్నాం. సో దీంతో పాటు మిగతా బ్లడ్ బ్యాంక్స్ ఎక్కడెక్కడ ఉందో హైదరాబాద్, వైజాగ్, రాజమహేంద్రవరం, తిరుపతి, ఇక్కడ అన్నీ కూడా మేము థాలసీమియా సెంటర్స్ అనేది మేము తప్పకుండా ఇనాగ్రేట్ చేసి పిల్లలు, ఎస్పెషలీ పిల్లల కోసం ఇది ఎప్పుడు 24 గంటలు ఎప్పుడు వాళ్ళకి ఏది అవసరం ఉన్నా మా trust is always open with the doors for ఎవ్వరు తలుపు కొడితే వాళ్ళకి మా ట్రస్ట్ ఎప్పుడు తలుపులు తెరిచి వాళ్ళకి ఏది అవసరమో అది మేము తప్పకుండా నిలబడుతున్నాము. ముందుకు కూడా అట్లానే మేము నుంచుంటాం కూడా ప్రజల కోసం. అట్లానే మేము స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ అనేది ముందుకి తీసుకెళ్తున్నాము. దాంట్లో we have ఇప్పుడు వరకు 7,531 మందికి మేము ఈ స్కిల్ డెవలప్మెంట్స్ ద్వారా ట్రైనింగ్ ఇచ్చాము. దాంట్లో 2,500 మందికి ఉద్యోగాలు కలిగాయి. అట్లానే కుప్పంలో 150 మందికి టైలరింగ్ కానీ, జూట్ బ్యాగ్స్ కానీ, తర్వాత silk thread bangles, chikankari embroidery, ఇవన్నీ ఉమెన్కి ఎస్పెషలీ మహిళల కోసం ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది కుప్పంలో మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ఎందుకంటే ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎప్పుడు అనుకునేవారు, చేశారు కూడా. డ్వాక్రా మహిళా గ్రూప్ అదొక ఎగ్జాంపుల్. ఆయన ఎప్పుడు అనేవారు, ఆడవాళ్ళు మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళ కోసం వాళ్ళు గౌరవంగా బ్రతకాలి, వాళ్ళు 10 రూపాయలు వాళ్ళ చేసే కష్టార్జితంతో వాళ్ళు బ్రతకాలి, అది వాళ్ళకి ఒక గౌరవం అనేది సమాజంలో దొరుకుతుందని అట్లానే ఆయన డ్వాక్రా మహిళా గ్రూపు స్థాపించారు. అట్లానే NTR trust skill development for women మహిళల కోసం కూడా మేము కుప్పంలో తీసుకెళ్తున్నాం. ఇక్కడితోనే కాదు, ఏది అవసరం ఉంటే అది తప్పకుండా మేము ముందుకు తీసుకెళ్తున్నాము. అట్లానే ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా సంజీవిని ఫ్రీ హెల్త్ క్లినిక్స్ అనేది మేము ముందుకు తీసుకెళ్తున్నాం. దీంతో 1,60,290 మందికి సేవలు అందించాము. దీంట్లో 4,02,50,000 రూపాయలు ఇప్పుడు వరకు ఖర్చు అయ్యింది. అట్లానే కాకుండా మేము హెల్త్ క్యాంప్స్ కూడా నిర్మించాం. 14,056 హెల్త్ క్యాంప్స్ ముందుకు తీసుకెళ్ళాం. తద్వారా 20 లక్షల మందికి దీంతో ఉపయోగపడింది. అట్లానే దీని ఖర్చు 22.43 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. అట్లానే మేము ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా గండిపేటలో స్కూల్ కానీ ఉమెన్ డిగ్రీ కాలేజ్ ముందుకు తీసుకెళ్తున్నాం. దాని ద్వారా వచ్చిన లాభాలతో చల్లపల్లి స్కూల్, అది పేద పిల్లలకి, తల్లి తండ్రులు లేని పిల్లలకి, వాళ్ళకి ఆ స్కూలు ఇప్పుడు వరకు నడిపిస్తున్నాము. దీంట్లో 2020 మంది పేద పిల్లలకి 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు వాళ్ళకి free boarding, lodging plus education. And మీరు ఒకటి మీకు చెప్పాలి, ఆ చల్లపల్లి స్కూల్లో పిల్లలు ఎంత డిసిప్లిన్డ్గా ఉంటారో అట్లానే అక్కడ రిజల్ట్స్ అనేది 100% అక్కడ వస్తుంది. వాళ్ళకి తెలుసు, లేనే వాళ్ళకి తెలుసు ఆ బాధ.
వాళ్ళు కష్టపడాలని ఆ పట్టుదలతో వాళ్ళు బాగా చదువుకుంటారు. ఎప్పుడు ఇప్పటి వరకు ఎప్పుడు స్థాపించామో అప్పటి నుంచి ఇప్పుడు వరకు మాకు ఏ ఇష్యూస్ ఆ చల్లపల్లి స్కూలు పిల్లలతో ఎప్పుడూ రాలేదు. అది లేని వాళ్ళకి తెలుస్తుంది ఎంత అవసరం అది వాళ్ళ జీవితాల్లో ఆ ఎడ్యుకేషన్ విద్య అనేది వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళకి ఆ కృతజ్ఞత కూడా మా ట్రస్ట్ మీద. ఆ స్కూల్కి వెళ్తే కూడా నాకు చాలా సంతోషం ఆ పిల్లల్ని చూస్తే. The positive vibrations I get from them is excellent. అట్లానే డిజాస్టర్ రిలీఫ్ అప్పుడు మా ఎన్టీఆర్ ట్రస్ట్ ఎప్పుడు ముందుంటుంది. మెడిసిన్స్ కానీ, కేరళలో వరదలు వచ్చినప్పుడు పుస్తకాలు అవసరమైనప్పుడు పుస్తకాలు కానీ, అట్లానే హుద్హుద్ అప్పుడు, మొన్నటికి మొన్న విజయవాడ ఫ్లడ్స్ అప్పుడు కూడా మేము ఎన్టీఆర్ ట్రస్టు ముందుండి. అట్లానే ఇక్కడే కాదు, కర్నూలు, మహబూబ్ నగర్ ఎప్పుడు అవసరమో ప్రజలకి విపత్తి వచ్చినప్పుడు ఎప్పుడు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ముందుంటుంది. అట్లానే కొత్తగా మేము న్యూట్రిఫుల్ ప్రివెంటివ్ హెల్త్ కేర్ అనేది ఒక యాప్ ముందుకు తీసుకెళ్తున్నాం. దీని ద్వారా 3,40,000 మందికి ఉపయోగించుకుంటున్నారు. ఇది it's main concentrating on the health. And ఈ దీంట్లో 16 మంది న్యూట్రిషనిస్టు డాక్టర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరు ఈ యాప్ వాడతారో మేము ఫ్రీగా వాళ్ళకి డైట్ ప్లాన్ కానీ వాళ్ళు ఏం వ్యాయామం చెయ్యాలి అనేది ఈ హెల్త్ యాప్ ద్వారా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. అట్లానే స్త్రీ శక్తి ప్రోగ్రాం కింద ఎన్టీఆర్ ట్రస్ట్ మహిళలకి 35 పుషింగ్ కార్ట్స్, 47 సూయింగ్ కుట్టు మెషిన్లు, 25 ఫుడ్ కార్ట్స్, తర్వాత 5 ట్రైసైకిల్స్, ఇవన్నీ 20 లక్షల వర్త్ అయింది, ఖర్చు అయింది. ఇది మేము ముందుకు తీసుకెళ్తున్నాం.